శివుడి జననానికి సంబంధించి పురాణాల్లో ఎన్నో వేరువేరు కథలు ఉన్నాయి. శివుడు సృష్టి, స్థితి, లయ అనే మూడు తత్వాలకు ఆధిపతి అయినందున ఆయన్ని ఆదిదేవుడు లేదా స్వయంభువు, తానే తాను ఉద్భవించినవాడు అని భావిస్తారు. శివుడి జననానికి సంబంధించి కొన్ని ప్రముఖ కథలు ఇవి. 1. స్వయంభువు తత్వం. హిందూ మతంలో శివుడు స్వయంభువు అని చెబుతారు. అంటే ఆయనకు ఆది, అంతం లేనివాడు. ఆయన సృష్టి ప్రారంభంలోనే తన శక్తితో ఉద్భవించాడని చెబుతారు. 2. లింగోద్భవ మూర్తి కథ. శివుడు ఒకసారి అగ్నిలింగం రూపంలో భూమిపై ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అని వివాదంలో ఉండగా, శివుడు అగ్నిలింగం రూపంలో ప్రత్యక్షమై వారికి తన సర్వశక్తిమంతత్వాన్ని చాటాడు. 3. అర్ధనారీశ్వర రూపం. శివుడు శక్తితో కలిసి అర్ధనారీశ్వర రూపంలో ఉద్భవించాడు. ఈ రూపం పురుష మరియు స్త్రీ శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. 4. మాతా పార్వతీతో సంబంధం. పురాణాల ప్రకారం శివుడు మాతా పార్వతీతో వివాహం చేసుకుని వారి శక్తి కలయికతో సృష్టి క్రమాన్ని కొనసాగించాడని చెబుతారు. శివుడి జననం ఒక శారీరక జననంలా కాకుండా ఆధ్యాత్మిక తత్వం లేదా శక్తి రూపంగా భావించాలి. ఇది ప్రధానంగా ఆధ్యాత్మికత, తత్వజ్ఞానం మరియు విశ్వ సంబంధాలను వివరించే విధంగా పురాణాలు వివరించాయి.